నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ ramulu naik గారు ఉన్నారు. ramulu naik గారు, నిన్న గద్దర్ మీద బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు? పద్మశ్రీ అవార్డు ఇవ్వాలన్నా రావాలన్నా కూడా నక్సలిజం భావాజాలం ఉంది, ఆయనకు ఏ రకంగా ఇస్తామని చెప్పేసి కూడా బండి సంజయ్ వ్యాఖ్యలు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా మీకు గద్దర్కి ఉన్న సన్నిహితంగా ఏం చెప్తారు సార్?
ఇప్పుడు బండి సంజయ్ ఒక కేంద్ర మంత్రి హోదాలో మాట్లాడుతుండా లేకుంటే ఆర్ఎస్ఎస్ చీఫ్గా మాట్లాడుతుండా, అది క్లారిటీ ఇవ్వాలి. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి, ఈయన తెలంగాణలో కరీంనగర్కి నుంచి ఎంపీ కావడానికి కాళ్ళకు గజ్జలు కట్టి లక్షలాది ప్రజలను కదిలించి వేలాది గ్రామాలలో పాటలు పాడి మన తెలంగాణ మనకు రావాలనే ఉద్దేశంతో కొట్లాడి పాటలు పాడిన ఆయనకు ముఖ్యమంత్రి గారు పద్మశ్రీ ఇవ్వాలని రికమెండ్ కనుక చేస్తే ఎట్లా ఇస్తాం మేము? నక్సలైట్లతోటి చంపించిన మా కార్యకర్తలకు పోలీసులకు చంపించిండు ఆయన, నక్సలైట్ భావజాలాలు ఉన్న అని ఏదైతే చెప్తుండో, ఇవాళ నీ పద్మశ్రీ ఏదైతే ఉందో పద్మశ్రీ మీరు ఎవరెవరికి ఇస్తున్నారు అనేది కొంత అర్థమవుతుంది మాకు. ఇవాళ పద్మశ్రీ ఇవ్వద్దు అనేది మేము వ్యతిరేకిస్తలేము. పద్మశ్రీ ఇచ్చే ముందు ఆయన ఎలిజిబుల్లా కాదా, ఆయన నక్సలైట్కు సంబంధం ఉందా లేకుంటే నక్సలైట్ భావజాలాలు ఉన్నాయా, అటువంటి వాళ్ళకు నక్సలైట్ భావజాలాలు ఉన్నాయని ఎంత అహంకారంగా మాట్లాడుతుండు ఆయన. తక్షణమే ఆయన ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ గ్రామాలు, బీసీ గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఓట్లు అడగడానికి పోతాడా నెక్స్ట్ టైము? ఇవాళ ప్రతి ఊర్లో కరీంనగర్ జిల్లాలో ఒక గ్రామంలో ఒక నక్సలైట్కు సంబంధించిన వ్యక్తి సింపథైజర్లు ఉన్నారు. ఆడపోయి ఓట్లు అడుగుతావు, పద్మశ్రీ ఇయ్యంగానే ఎంత అహంకారం నీది బల్పుతోటి. తక్షణమే నీవు ప్రజలకు క్షమాపణ చెప్పాలి, తప్పు అయింది సారీ అని చెప్పాలి. లేకుంటే నీకు రోడ్డు మీద తిరగనివ్వము. నువ్వు ఏదైతే గ్రామాలలో రేపు ఓట్లు అడగడానికి పోతావో, ప్రధానమంత్రి ఒక దిక్కేమో రాజ్యాంగాన్ని తూటలు పొడుస్తూ ఉంటే ఈయన అగౌరవపరుస్తుండు ఎస్సీ ఎస్టీలకు. ఇవాళ బండి సంజయ్ ఒక హోదాతోటి భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారో తక్షణమే అతనిపై చర్యలు తీసుకొని అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. లేకుంటే పెద్ద ఎత్తున తప్పకుండా ఇది చేస్తాం. గద్దార్ అభిమానులు లక్షలాది మంది ఉన్నారు ఇక్కడ, ఏం ఆషామాషి కాదు గద్దారు. ఏమనుకుంటుండ ఆయన బుల్లెట్లు ఛాతీలో పెట్టుకొని అయినా ఆయన ఆరోగ్యం బాగలేకపోతే తెలంగాణ గురించి గజ్జలు కట్టి మాట్లాడి పాటలు పాడి తెలంగాణ తీసుకువచ్చినందుకు ఇవాళ నువ్వు ఎంపీ అయినావు, ఇవాళ నువ్వు మంత్రి అయినావు. ఇవాళ తెలంగాణ రాకపోతే నువ్వు ఎక్కడ ఎంపీ అవుతుంటివి? తెలంగాణ రాకపోతే నీ గవర్నమెంట్ ఎక్కడ వస్తుండే? ఇవాళ కాంగ్రెస్ పార్టీకి 41 సీట్లు ఇచ్చిన చరిత్ర ఆంధ్రప్రదేశ్కు ఉంది. ఇవాళ రెండు ముక్కలై అటు రాలేదు ఇటు రాలేదు తప్ప ఇవాళ 8 సీట్లలో నువ్వు గెలిచి, తెలంగాణ ప్రజల ఓట్లతోటి గెలిచి, నక్సల్ భావజాలాలు ఉన్న ఆధారంతోటి గెలిచి, ఒక కౌన్సిలర్కి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నీ చరిత్ర ఏంది? ఒక కార్పొరేటర్గా ఓడిపోయిన నీవు ఇవాళ అదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటుతోటి నువ్వు వాళ్ళతోటి ఓటేపించుకొని గద్దార్ని విమర్శించే నైతిక హక్కు బండి సంజయ్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, బీజేపీకి లేదు. పద్మశ్రీ కాదు, పద్మ విభూషణ్ కాదు, భారతరత్న ఇవ్వాలనేది ramulu naik డిమాండ్ చేస్తుండు గద్దర్ గారికి.
ఓకే, ఇప్పుడు గద్దరు పాకిస్తాన్లో పుట్టలేదు, బంగ్లాదేశ్లో పుట్టలేదు, ఆఫ్ఘనిస్తాన్లో పుట్టలేదు. భారతదేశంలో తెలంగాణలో పుట్టిన వ్యక్తికి పద్మశ్రీ ఇవ్వడం వెనుక నక్సలిజం భావజాలం అడ్డొస్తుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే మావోయిస్టులకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వచ్చు, ఎంపీ టికెట్లు ఇవ్వచ్చు, కానీ తెలంగాణ ఉద్యమ సమయంలో సకల జనుల సమ్మెలో తన పాటతో లక్షలాది మందిని ఏకం చేసిన వ్యక్తి గద్దర్ని ఈ రకంగా అనడం సబబేనా?
ఇప్పుడు ఆయన ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్లో కానీ, లేకుంటే ఇంకో జాగాల టెర్రరిస్ట్ సంస్థల బుట్టలే.
అదే
మెదక్ జిల్లాలో తూప్రాన్లో పుట్టి పెరిగి ఇదయిండు. ఇవాళ మీ ఒక ఎంపీ ఉన్నాడు, మీకు ప్రధానమైన పార్టీలో భూమిక పోషిస్తుండు, ఇవాళ ఈటెల రాజేందర్. ఆయన నక్సల్ భావజాలంతో వచ్చిండు కదా. ఆ నక్సల్ భావజాలంలోకి ఎందుకు ఇచ్చిర్రు మీరు టికెట్? ఆ రోజు ఈటెల రాజేందర్ అవసరం ఉందని, ఇవాళ పార్టీకి సింపతి వస్తుందని, రేపు ఈటెల రాజేందర్ ఇదవుతాడని, ఏదైతే మంచి పొజిషన్లో వస్తాడనే కుట్రతోటి ఇది మాట్లాడుతుండో. పద్మశ్రీకి నక్సలిజానికి ఏం సంబంధం లేదు. పద్మశ్రీ అవార్డు చాలామందికి ఇస్తుర్రు. ఇలా మందకృష్ణకి ఇచ్చిర్రు, మేము స్వాగతిస్తాం, మేము వ్యతిరేకిస్తలేము. ఒక దళిత బిడ్డే ఇచ్చిర్రు, స్వాగతిస్తున్నాం. అంతకుముందు ఒక గిరిజన బిడ్డ సోమల నాయక్ ఇచ్చిర్రు, స్వాగతిస్తున్నాం. ఇవాళ పద్మశ్రీ ఇవ్వడానికి నక్సల్ భావాలు ఉన్నాయి, పోలీసు వాళ్ళని చంపించిండు, మా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను చంపి, మీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దళితుల మీద ఎంతమంది మీద ఊర్లలో పడి వాళ్ళని చంపేస్తుర్రు. ఇవాళ నీకెందుకు ఇది చేయాలి? అందుగురించి తక్షణమే మానుకో. నీవు ఒక బీసీ బిడ్డవని నీకు వదిలేస్తున్నాం. అదే వేరోడు ఉంటే సంగతి తడాక చూపెట్టేటోళ్ళం. ఇవాళ మాకు ఆ గౌరవం ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఆ గౌరవం ఉందనే నీకు ఇది చేస్తున్నాం. ఇప్పుడు గిట్ట ఏం కాలే, నిన్న మాట్లాడిన మాటలను నిన్ను ఇది చేసుకుంటున్నాను, విరమించుకుంటున్నాను, సారీ చెప్తున్నాను, తెలంగాణ ప్రజలకు ఇది చెప్తున్నాను చెప్పు తప్ప ఇంకా విర్రవీగితే నీ సంగతి తప్పకుండా చూపెడతాం.
తెలంగాణ రాష్ట్రంలో మీ ప్రభుత్వానికి ఆయన ఒక మాట చెప్పారు, ఏంటంటే పథకాల పేర్లు ఇందిరమ్మ పేర్లు పెడితే మాత్రం డబ్బులు ఇవ్వం పో అన్నట్టు కూడా ఆయన మాట్లాడారు. ఏం చెప్తారు దాని మీద?
ఇందిరాగాంధీతోటి ఈయనకి ఏం ఇది ఉందండి? ఇందిరాగాంధీ పర్సనాలిటీ ఎక్కడ, ఈయన ఎక్కడ? ఇవాళ ఇందిరాగాంధీ పేరు పెట్టకపోతే ఎవరి పేరు పెట్టాలి? నరేంద్ర మోదీ పేరు పెట్టాలనా, లేకుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళ చీఫ్ది భగవద్ది పేరు పెట్టాలనా? ఇవాళ ఇందిరాగాంధీ ఇచ్చింది ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి ఇందిరాగాంధీ కుటుంబం ఇచ్చింది, శ్రీమతి సోనియా గాంధీ ఇచ్చింది. ఆ రోజు తెలంగాణ గురించి కొట్లాడింది కాంగ్రెస్. ఆ రోజు మీరు మీ దగ్గర ఉన్నప్పుడు కాకినాడలో ఒక తీర్మానం చేసిండు, ఒక ఓటు రెండు రాష్ట్రాలని మీరు తప్పించుకుర్రు. ఇవాళ ఇందిరాగాంధీ పేరు పెడితే ఈయన అయ్యే సొమ్ము, ఇందిరాగాంధీ పేరు పెడితే మేము ఇయ్యము. అరే మేము కడుతున్న ట్యాక్స్, మాకున్న ఇది, మా వాటా, భారత రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన వాటను అడుగుతుంది, మేము మన భిక్షం అడుగుతలేం. ఇందిరాగాంధీ పేరు పెడితే ఇయ్యము, మళ్ళీ సోనియా గాంధీ పెడితే ఇయ్యము. ఎవరి పేరు పెట్టాలి? నీ పేరు పెట్టాలనా, లేకుంటే కిషన్ రెడ్డిది పెట్టాలనా, లేకుంటే ఎవరి పేరు పెట్టమంటున్నావు? నాథూరాం గాడ్సే పేరు పెట్టాలనా? చెప్పు, మళ్ళీ గాడ్సే పేరు పెడతాము. ఈ విధంగా మాట్లాడేది ఒక నైతిక విలువ గల ఒక కేంద్ర మంత్రి ఇది. ఏం మాట్లాడాలనో అది నైతికంగా మాట్లాడాలి. ఏదో ఆటో డ్రైవరు ఈ రకంగా ఎవరో రోడ్డు మీద తిరిగే చిల్లర మనుషులు మాట్లాడతారు చూడు, ఎంత అహంకారమైనా. నిన్న ఆయన వీడియో చూస్తే మొత్తం బ్లడ్ ఉడుకుతుంది ఒక్కొక్కళ్ళకు. ఇవాళ గద్దార్ ముంగట ఈయన ఏంది, ఈయన కేంద్ర మంత్రి ఇట్లా తీసి పడేస్తాడు ఆయన. ఇలా అటువంటి మహానుభావునికి ఈ విధంగా అగౌరవపరచడం మంచిది కాదు. మీరు పద్మశ్రీ ఇయ్యకపోవచ్చు, ముఖ్యమంత్రి రికమెండ్ చేసి ఉండొచ్చు, మా ముఖ్యమంత్రి మీద మీ కోపం ఉండవచ్చు, కానీ గద్దార్ని మీరు ఇట్లా విమర్శించడం కరెక్ట్ కాదు.